వల్ల లాభం ఏముంటది? చాలా గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల?
కర్రకు కర్రకు దూరం ఉంటేనే కదా మేడం మంచిగా గాలి వెలుతురు తగిలి క్రాప్ బాగా వస్తుంది, గ్రోతింగ్ బాగుంటుంది కదా.
పురుగు మందుల ఖర్చు ఏమైనా తక్కువ ఉంటుందా కూలీల దానికంటే?
తక్కువనే ఉంటుంది మేడం. అంటే వా దానికి హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ ఇప్పుడు మనుషులు దానికి వస్తే దీనికి ట్వంటీ పర్సెంట్ వస్తుంది అంతే.
అంతే.
ఎక్కువనైతే ఏం పురుగులదైతే ఏమి ఉండదు. ఇంతవరకు ఏం దానికి పిచికారి కూడా ఏం చేయలే.
ఓకే సార్, ఇప్పుడు మిషన్ ఆట అయితే సక్సెస్ అనిపిస్తుంది కదా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మేడం. మనుషులనే వేసిన దానికంటే ఇప్పుడైతే మిషన్తోనే వేస్తే ఎక్కువ పిలకలు వచ్చినాయి మేడం. ఎందుకంటే మేము ట్వంటీ ఇయర్స్ నుంచి, నేను పుట్టినప్పటి నుంచి వ్యవసాయమే చేస్తున్నాం. ఇదే మొదటిసారి వేయడం కూడా మిషన్తోని. ఇప్పుడు వరి కోస్తే మనం దాంట్లో బెనిఫిట్స్ ఎంత వస్తాయి అనేది చూడాలి.
కొత్తగా తీసుకునే వాళ్ళు వీడియో చూసి అయినా కూడా భయపడుతున్నారు సార్. అంటే ఏమని చెప్తారో, నిజమా కాదా అనేసి భయపడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
కొత్తగా తీసుకునే వాళ్ళు డైరీ తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ కూలి వాళ్ళ కోసం ఇంత ఇబ్బంది పడి వాళ్ళు అన్నప్పుడే నాటేసుడు చాలా ఇబ్బంది అవుతుంది కదా మేడం. మాకైతే పర్ఫెక్ట్గానే ఉంది. ఒక పదకొండు ఎకరాల దాకా మేము దీంతోనే వేసాం.